హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తయ్య వాళ్ళది గృహప్రవేశం జరిగిందండి. దానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా అత్తయ్య వాళ్ళది ఆల్రెడీ ఉన్న ఇంటిపైనే మళ్ళీ స్టేర్లా వేసుకున్నారండి. అంటే ఏంటంటే మా అత్తయ్య రైల్వేలో చేస్తారనమాట. అత్తయ్య రిటైర్ అయిపోతున్నారు. మొన్నటి వరకు అత్తయ్య రైల్వే క్వార్టర్స్లో ఉండేవారు. కింద మా అత్తయ్య వాళ్ళ కొడుకు కోడలు అంటే మా స్వామి మాధవి వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఎలాగో ఉంటారు కదా, మళ్ళీ సపరేట్గా బయట ఎందుకు అని చెప్పి అత్తయ్య ఏం చేశారనమాట, ఉన్న ఇంటికే పైన మళ్ళీ చిన్నగా వేసుకుని ఉందాం అనుకున్నారు. కానీ మొత్తం మీద ఇల్లంతా కూడా చాలా బాగా వచ్చిందనమాట. పైన జస్ట్ షెడ్లా వేద్దాం అనుకున్నారు, కానీ లుక్ అంతా కూడా మంచిగా బిల్డింగ్లా చాలా బాగా అయితే వచ్చిందనమాట. 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను. కింద ఎలా ఉందో సేమ్ పైన కూడా అలాగే వేశారు. అంటే చిన్నగా మొదలు పెట్టారు కానీ ఇల్లంతా కూడా చాలా బాగా అయితే బాగుందనమాట. మా స్వామి అయితే మొత్తం గుమ్మాలన్నిటి దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఇంట్లో మొత్తం నవధాన్యాలు చల్లుతారు కదండి, సీలింగ్స్ అంతా తనంతా మొత్తం అంతా చల్లారనమాట. లలిత దుర్గ ఇద్దరూ కలిసి ఇంట్లో నీళ్ళ బిందెలు అయితే, అంటే ఒకళ్ళేమో కిచెన్లో, ఒకళ్ళేమో దేవుడి మందిరం దగ్గర నీళ్ళ బిందెని దింపి నూతన గృహప్రవేశం అయితే చేశారు. మా మాధవి అయితే ఈరోజు మిస్ అయిపోయిందంటే తన లేదు, అందుకని చెప్పి మొత్తం స్వామినే చేశారు ఇదంతాను. మా దుర్గ మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి, అంటే వాళ్ళకి ఆడపడుచు కాబట్టి పాలు పొంగించే బాధ్యత మా దుర్గదనమాట. అందుకే ముందుగా స్టవ్కి అయితే పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టిందండి. ఈ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇంకొక విశేషం ఏంటంటే అండి, అత్తయ్య వాళ్ళు ఇల్లు కడుతున్నప్పుడే కిచెన్ విండోలో ఒక పక్షి అయితే గూడు కట్టి చక్కగా అందులో అయితే గుడ్లు పెట్టండి. మేము వెళ్ళేసరికి వీళ్ళకంటే ముందుగానే అవి గృహప్రవేశం చేసేసినట్టు బుజ్జి బుజ్జి చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చినాయి అనమాట. 3 పిల్లలు వచ్చినాయి, ఇంకా ఒక గుడ్డు అయితే ఉందన్నమాట. అవి మేము వెళ్ళేసరికి అసలు ఇంకా అప్పుడే పొదిగినాయి అనమాట. అంటే ఏ రోజైతే గృహప్రవేశమో ఆ రోజే అవి పొదిగి చిన్న చిన్న పిల్లలు అసలు చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది, ఎలా తట్టుకుంటాయో అనిపించింది మాకైతే. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఆ పక్షి యొక్క పిల్లలే అనమాట అవి. చూసారా, చిన్న పక్షి భలే ఉంటుందన్నమాట. ఆ పక్షి అయితే ఇంతమంది మనుషులు వచ్చేసారు, ఏం చేస్తారో ఏంటని టెన్షన్గా గూడు వైపే చూస్తూ ఉందన్నమాట. గృహప్రవేశం అయితేనండి ఆల్రెడీ ఇల్లు కింద చేసినప్పుడు అయితే మొత్తం సత్యనారాయణ స్వామి వ్రతము అన్ని పూజలన్నీ జరిగినాయి కాబట్టి పైనే కాబట్టి పాలు పొంగించుకుని మన దగ్గర వాళ్ళు కొంతమందికి మాత్రమే చెప్దామని అత్తయ్య వాళ్ళు అనుకున్నారనమాట. అందుకని మా చిన్న అత్తయ్య వాళ్ళ కోడలు లలిత అయితే పాలు పొంగించే తెపాల ఉంటుంది కదండి ఇత్తడిది, దానికైతే పసుపు రాసి బొట్లు పెడుతుంది అనమాట. ఇక్కడ మా మహాలక్ష్మి అయితే దేవుడి మందిరంలో ఉన్న ఫొటోస్కి, విగ్రహాలకి అన్నిటికి కూడా చక్కగా గంధం పెట్టి కుంకుమ బొట్లు పెడుతుందండి. చాలా ఇంట్రెస్ట్గా అయితే మొత్తం అన్ని చాలా విగ్రహాలు ఉంటాయన్నమాట. అవన్నిటిని కూడా జాగ్రత్తగా ఆ పూజ సామాన్లకు సంబంధించి అన్నిటికీ బొట్లు పెడుతుంది. మా దుర్గ అయితే ముందుగా స్టవ్ మీద తాంబూలం పెట్టి పాలు పొంగించడానికి
స్టవ్ అంతా రెడీగా పెట్టిందండి. తర్వాత అత్తయ్య వాళ్ళ దేవుడి మందిరం ఉంది కదా, ఇందాక మా మహా అయితే మొత్తం అన్నిటికీ కుంకుమ బొట్లు పెట్టిందనమాట. అత్తయ్య అన్నారు, శారద నువ్వు దేవుడి మూల మొత్తం అంతా సర్దేయమని చెప్పారనమాట. పువ్వులు అన్నీ అయితే ఎక్కువ తీసుకొచ్చారు. మా చిన్నత్తయ్య సాయత్తయ్య కూడా చాలా పువ్వులు తీసుకొచ్చారండి, దండలన్నీని. ఆ విగ్రహాలన్నీ కూడా చక్కగా ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో అవన్నీ కూడా పెట్టేస్తున్నాం అనమాట. విగ్రహాలన్నీ పెట్టడానికి ఒక పళ్ళెంలో ఇచ్చారు. పెద్ద పెద్ద ఆకుల్లో ఉన్నాయన్నమాట. అవి తీసుకొచ్చారు, ఏ చెట్టు ఆకులో మరి అవన్నీ కూడా ఆ పళ్ళెంలో పెట్టాము. తర్వాత దేవుడి మందిరంలో కింద కూడా వేయడానికండి చాలా ఆకులు అవన్నీ కూడా వేసి వాటిపైన అయితే విగ్రహాలు పెట్టానమాట. నాతో పాటు దుర్గా, లలిత ఇద్దరు కూడా కూర్చుని మొత్తం విగ్రహాలన్నీ ఎలా పెట్టాలో ఏంటో మొత్తం అంతా దేవుడి మూల సర్దుతున్నాం అనమాట. ఇలాగా మొత్తం అందరం కలిసి అయితే లోపల అదే పూజా మందిరం అయితే సర్దుతున్నాము. పూజా మందిరం అంతా కూడా సర్దిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మా వీరమణి అత్తయ్యకి కూడా పూజలు అంటే చాలా ఇష్టం అండి. కన్నయ్య విగ్రహం అయితే మా ప్రతి ఇంట్లోనే ఉంటుంది. మా అత్తయ్యల ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో అయితే ఉంటుంది. అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర అయితే పెద్ద విగ్రహం ఉంటుందన్నమాట. పూలదండలు అన్నీ కూడా అయితే ఎక్కువ తెప్పించారన్నమాట. ఎప్పుడు కూడా పూజా మందిరం నిండుగా కలకల్లాడుతూ ఉండేలాగైతే సర్దుకుంటారనమాట. పూజా మందిరం మొత్తం అంతా అయితే సర్దామండి. అంటే పాలు పొంగించడం అయ్యి నైవేద్యం వండేసిన తర్వాత దీపం వెలిగించవచ్చని మొత్తం విగ్రహాలు పువ్వులతో అన్నిటితో అయితే సర్దేశాం. ఇక్కడ మేనత్త మేనగాళ్ళు ఇద్దరు, మా దుర్గా మహాలక్ష్మి ఇద్దరు కలిసి అయితే పాలగిన్నెని స్టవ్ మీద పెట్టారు. పాలు 3 సార్లు పొంగిన తర్వాత బియ్యం వేస్తాం కదండి. పాలగిన్నె పెట్టి పెద్ద మంట పెట్టారనమాట. ఇదిగోండి ఇద్దరు కలిసి పొయ్యి వెలిగిస్తున్నారు. తర్వాత ఫోటో సెక్షన్. మా దుర్గా వాళ్ళ పిల్లలైతే కెమెరా తీసుకొచ్చారండి. వాళ్ళైతే స్టిల్స్ ఏమన్నారనమాట. నేను లలిత దుర్గా నుంచి ఇలా పిక్ దిగేసాం. తర్వాత మా దుర్గ కూడా. ఈ లోపల పాలైతే పైకంటూ భలే పొంగిపోయినాయండి. చూసారు ఎంత బాగా పొంగినాయో. ఇలా 3 సార్లు పొంగాలట. పాలు పొంగితే చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు మన వాళ్ళు. ఖచ్చితంగా నూతన గృహప్రవేశం టైంలో ఇలా పాలు పొంగిస్తే సంసారం కూడా ఇలా ఎప్పుడు కూడా నిండుగా ఉంటుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మా దుర్గ అయితే పొంగించే పాల దగ్గర స్మైల్ ఇస్తూ ఫోటో అయితే దిగేసింది అనమాట. ఇదిగోండి చేతు పిక్స్ తీస్తున్నాడు, అన్నయ్య అయితే ఇక్కడే ఉన్నారనమాట. ఫస్ట్ దుర్గని పాలల్లో బియ్యం వేయమన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతమంది వస్తే అంతమంది 3 గుప్పెట్లు పరిమాణం కోసం అయితే ఇలా బియ్యం వేస్తారు. ఫస్ట్ దుర్గ వేసింది. దుర్గతో పాటు మా మహేష్ అన్నయ్య కూడా కలిసి లాస్ట్ గుప్పిడికి చేయి పెట్టి ఆయన కూడా పాలల్లో బియ్యం వేశారనమాట. ఇలా పాలల్లో బియ్యం వేస్తున్నట్టు గుర్తుగా ఒక పిక్ ఉండాలి కాబట్టి ఫోటో కూడా దిగేశారు.
అన్నయ్య దుర్గా వేసేసిన తర్వాత లలిత కూడా 3 గుప్పిట్ల బియ్యం వేసేసిందండి. మా లలిత వేసిన తర్వాత నేను కూడా పాలల్లో బియ్యం వేసామన్నమాట. మేము ముగ్గురు ఇలా పాలల్లో బియ్యం వేసేసి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత పరమాన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా బియ్యం బాగా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసి పరమాన్నం అయితే రెడీ చేసేసారనమాట. అంటే దేవుడి పూజ కోసం నైవేద్యం రెడీ అయిపోయింది. ఇదిగో ఇలా అయితే పరమాన్నం రెడీ అయిపోయిందండి. మా దుర్గ పరమాన్నం అయితే వండేసిందనమాట. పరమాన్నం వండడం అయిపోయిన తర్వాత ఇందాక దేవుడి మూల అన్నీ సర్దేసి ఉంచాం కదండి. అత్తయ్య అయితే దేవుడి మూల దీపారాధన చేసి దండం పెట్టుకొని ప్రసాదం అయితే నివేదన చేశారనమాట. చూసారా దేవుడి మందిరం ఎంత ముచ్చటగా అందంగా చాలా బాగుంది కదా. అయిపోయిన తర్వాత టిఫిన్ సెక్షన్. ఇదిగోండి సాయి అత్తయ్య, అమ్మ, చైతన్య అంటే మా దుర్గాల పిల్లలు జీవన, కుమారి, నెక్స్ట్ వచ్చి మా మహాస్వామి, మేమందరం అయితే కలిసి కూర్చుని అయితే టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. టిఫిన్స్ అయితే బజ్జీ, ఇడ్లీ, గారి తెప్పించారండి. మార్నింగ్ టిఫిన్ కూడా బయట క్యాటరింగ్ ఇప్పించారనమాట. ఎవరైనా వచ్చినా కూడా ఉంటుందని చెప్పి. చట్నీస్, టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. చాలా చాలా. మా మాధవి వాళ్ళ అత్తయ్య వాళ్ళు టిఫిన్ సెంటర్ అండి. ఆవిడైతే మొత్తం అన్ని టిఫిన్స్ అయితే మార్నింగ్ అయితే పంపించారనమాట.
ఆఫ్టర్నూన్ అయితే మాకు బాగా దగ్గర చుట్టాలను అయితే పిలిచాం కాబట్టి వాటికి సంబంధించి మీల్స్ కూడా క్యాటరింగ్ ఇచ్చేసామండి. అంటే ఇంచుమించుగా ఈ మధ్యకాలంలో ఒక 50 మెంబర్స్ అలా అంటే ఇలా క్యాటరింగ్ ఇచ్చేస్తున్నాను అనమాట. టిఫిన్ సెక్షన్ అయిపోయింది. చూసారా గుమ్మాలన్నీ కూడా బంతిపూల దండలు, మామిడాకులతో చాలా అయితే బాగున్నాయి అన్నమాట. తర్వాత నూతన గృహప్రవేశం అనేసరికి దంపతులిద్దరికీ బట్టలు పెడతారు కదండి. అలా దుర్గా వాళ్ళైతే మా స్వామికి మాధవికి బట్టలు తీసుకున్నారనమాట. వాళ్ళిద్దరూ అయితే ఇలా బట్టలు పెట్టారు. వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు కూడా యాడ్ అయ్యారు. ఇదిగోండి, అంటే ముందు వాళ్ళ మావయ్య డ్రెస్ మాత్రమే ఇచ్చారనమాట. మాధవి లేదు కదా, మాధవిది కూడా ఇచ్చేయండి అని చెప్తే మా మాధవికి తీసుకున్న చీరను కూడా ఇలా అయితే పెట్టేశారు. పాలు పొంగించిన ఆడపడుచుకి అమ్మగారు అయితే కొనాలి కదండి. అందుకని చెప్పి మా ఎరుణత్తయ్య అయితే మా దుర్గ కోసం చీర కొన్నారంట. మహా నువ్వు కూడా రా అత్తకి ఇద్దరం కలిసి చీర పెడదామంటే మా మహాలక్ష్మి కూడా వాళ్ళ అత్తయ్యకి చీర పెట్టడానికి అయితే యాడ్ అయిపోయిందండి. తర్వాత అత్తయ్య గృహప్రవేశం అలాగే రిటైర్మెంట్ ఉంది కాబట్టి మనవరాళ్ళు అయితే మా ఎరుణ అత్తయ్యకి చీర కొన్నారంట. వాళ్ళు కూడా మా అత్తయ్యకి చీర ఇచ్చారండి. జీవన కుమారి చీర ఇచ్చిన తర్వాత ఇద్దరు కలిసి అమ్మమ్మ కాళ్ళకైతే నమస్కారం చేసుకుంటున్నారు. వీళ్ళు దండం పెడుతున్నారు కదా, ఈ లోపల మా మహాలక్ష్మి అంటే ముగ్గురు మనవరాళ్ళు, కూతురికి ఇద్దరు కూతుళ్ళు, కొడుక్కి ఒక కూతురు. మా మహాలక్ష్మి కూడా వాళ్ళ నాన్నమ్మకి ఇలా దండం అయితే పెట్టుకుందనమాట. తర్వాత ఇంకా వచ్చిన చుట్టాలందరూ కూడా మధ్యాహ్నం భోజనాలు చేశారండి. భోజనాల సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే ఎక్కువ మంది అయితే ఏం కాదండి, దగ్గర మాకు బాగా దగ్గర వాళ్ళు మాత్రమే పిలిచారు కాబట్టి చాలా తక్కువ మంది జనం అయితే ఉన్నారనమాట. బఫేనే పెట్టేశారు. వీళ్ళందరికీ అయితే మా మహాలక్ష్మి, చైతన్య, నాగు, మహేష్ అన్నయ్య అందరూ కలిసి అయితే వడ్డిచ్చేస్తున్నారు అనమాట. మా స్వామి కూడా యాడ్ అయ్యారు చూసారా.
ఎక్కడైనా సరే కూతురికి నాన్నంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడూ కూడా చిన్నపిల్లల్లా కొట్టుకుంటూనే ఉంటారు. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా అలాగే ఉన్నారనమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టి పంపిస్తున్నారనమాట. అంటే మన ఆచార వ్యవహారం ప్రకారం ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వచ్చిన ఆడవాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపించడం ఆచారంగా ఉంటుందన్నమాట. తాంబూలంతో పాటు జాకెట్ ముక్క కూడా పెట్టి పంపిస్తున్నారు. మా సరసగ్రాని వాళ్ళ మాధవి తెలుసు కదా, ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో అయితే చూసారనమాట. మా మాధవి వచ్చింది. మాధవి నేనైతే కలిసి భోంచేసేసి ఇద్దరం కలిసి పైకి వచ్చాము. ముందు మాధవికి తాంబూలం ఇచ్చాక మా దుర్గ నాకు కూడా తాంబూలం ఇచ్చింది. మా మాధవి అయితే అండి ఈ బ్లౌజ్ పీసులు తీసుకురావడం, బంతిపూలు, మొత్తం అన్ని పనులు అయితే ముందు అన్నీ తనే చూసుకుంది. కాకపోతే ఫైనల్గా ఆ రోజుకైతే తను మిస్ అయిపోయింది.
లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర.
కొత్త ఇంట్లో సాయంత్రం లలితా పారాయణం అలాగే మణిదీప వర్ణ చేస్తే మంచిదని మా చిన్నత్తయ్య సత్సంగం వాళ్ళందరినీ తీసుకొచ్చి అయితే ఈవినింగ్ లలితా పారాయణం చేయించారండి. ఇలా వచ్చిన వాళ్ళందరితో పాటు నేను కూడా కలిసి లలితా పారాయణంలో పాల్గొన్నాను. ఇలా లలితా పారాయణం చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈవినింగ్ టైమ్స్ అయితే అండి వాళ్ళకి టిఫిన్ పెట్టి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం జాకెట్ ముక్కతో పాటు అయితే కలిపి పెడతారనమాట. అలాగా లలితాపారాయణం చేయించుకున్న తర్వాత వచ్చిన వాళ్ళకి జాకెట్ ముక్క తాంబూలం ఇస్తే చాలా మంచిదని చెప్పి అయితే గృహప్రవేశం రోజు సాయంత్రం ఇలాగా లలితాపారాయణం చేయించుకుని ముత్తైదువులకైతే తాంబూలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మా అత్తయ్య వాళ్ళ గృహప్రవేశం చాలా చాలా బాగా జరిగిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share also.